Hi, welcome to Lucky TV.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం స్వామి.
అయ్యప్ప స్వామి, మీ పేరు స్వామి?
అఖిల్ స్వామి.
అఖిల్ స్వామి, మీరు సైకిల్ మీద వెళ్తారు, ఎక్కడికి వెళ్తారు స్వామి?
శబరిమల.
శబరిమలకు సైకిల్ మీద యాత్ర ఉందా? అవునా? ఎక్కడి నుంచి బయలుదేరారు మీరు?
ఈ రామ మందిర్ స్వామి, గోవర్కని.
గోవర్కన్ రామ మందిర్ నుంచి శబరిమలకు సైకిల్ మీద యాత్ర.
సైకిల్ యాత్ర.
అమ్మో, చాలా కష్టంగా స్వామి. మొక్కుందా మీకు? మొక్క ఇది?
మొక్కు స్వామి.
మొక్కుంది అంటే తీరిన తర్వాత వెళ్తుర్రా, తీరక ముందు మొక్క ఇది?
తీరాలనే వెళ్తున్నా.
తీరానని వెళ్తుర్రు. అంటే ఇదివరకు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వేసుకున్నారు మాల?
మాల ఇది నాలుగోసారి స్వామి.
నాలుగోసారి. గతంలో ఇట్లాంటి ఏమైనా ప్రయత్నం చేసిర్రా?
బండి మీద పోయేటోడిని.
బండి మీద వెళ్ళేవారు.
తిరుపతి 2 సార్లు నడుచుకుంటూ వెళ్ళిన ఇక్కడికి వెళ్ళి.
రామగుండం నుండి?
మా పెద్దపల్లి నుండి వెళ్ళి.
పెద్దపల్లి నుంచి తిరుపతికి పాదయాత్ర చేసిర్రు.
తిరుపతి 2 సార్లు పాదయాత్ర.
ఇప్పుడు ఫస్ట్ టైం శబరిమలకు సైకిల్ యాత్ర చేస్తారు.
సైకిల్ బండి మీద అన్నీ ఆల్మోస్ట్ కేదార్నాథ్, బద్రీనాథ్ అన్నీ అయిపోయినాయి స్వామి బండి మీద. టూ వీలర్
టూ వీలర్ బండి మీద పోవడం పెద్ద ఓకే, అది కూడా అయినప్పటికీ కూడా ఇది చాలా కష్టమే. అంటే శబరిమల ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది స్వామి?
మనం అన్నీ శ్రీశైలం, మన కొండగట్టు, వేములవాడ, కొమరవెల్లి, హైదరాబాద్ రూట్లో వెళ్తాం. భద్రాచలం, విజయవాడ, తిరుపతి, అరుణాచలం, కాణిపాకం, మేము అన్నీ చూసుకొని పోతాం కాబట్టి 2300 వస్తాయి స్వామి.
2300 కిలోమీటర్లు. అంటే ఇప్పుడు ఈ యాత్రలన్నీ సందర్శిస్తూ వెళ్తారు.
అన్నీ చూసుకుంటూ పోతాం.
వామ్మో! మా దేవుడు మీరు ఏదైతే కోరుకున్నారో అనుకున్నారో అది ఖచ్చితంగా నెరవేరాలని మేము కూడా కోరుకుంటున్నాం. జాగ్రత్తగా చూసుకో.
ఓకే స్వామి.
లైట్ ఉందా?
ఉన్నాయి స్వామి.
లైట్ ఉంది. ఓకే, లైట్ కూడా ఉంది స్వామి. ఓకే, మన స్వామి యాత్ర మంచిగా కొనసాగాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. ఓకే స్వామి, స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణం.
Happy journey and safe journey.
Okay, thank you Swami శరణం.
Thank you. Okay sir.
Okay Swami.
Right
రైటా? Thank you Swami.
right right right. Okay, మంచిగా మీ యాత్ర కొనసాగి మళ్ళీ రిటర్న్లో మాకు ఫోన్ చేయాలి.
చేస్తా స్వామి.
వీలైతే ప్రసాదం కూడా ఇవ్వాలి.
ఓకే స్వామి, కంపల్సరీ. ఓకే స్వామి.
ఓకే స్వామి, స్వామి శరణమయ్యప్ప. Happy journey.